Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ కంఠమహేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అవి ఏ విధంగా జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం.
పల్లి గ్రామంలో మరి మన గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి కాటమయ్య మళ్ళీ సురమాంబ అదేవిధంగా అగ్నిహోమములు నిన్న జరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శంకుస్థాపన, విగ్రహాలు ప్రతిష్ట జరగడం జరుగుతుంది. అదేవిధంగా రేపు గురువారం రోజు బోనాలు, సాయంత్రం బోనాలతోని ముగించడం జరుగుతుంది. మరి కళ్యాణం, ఎల్లమ్మ కళ్యాణం తర్వాత బోనాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన గౌడ సంఘం ఆధ్వర్యంలో, పెద్ద మనుషుల ఆధ్వర్యంలో చాలా సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ మంచిగా కాలాలు పంటలు మంచిగా పండాలని చెప్పి అదేవిధంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో నేను మనం చేసి చెప్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తారు కదా, ప్రస్తుతానికి ఇప్పుడు వీళ్ళందరి తరపున మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు?
చాలా సంతోషం ఉంది. అదేవిధంగా పాడి పంటలు మంచిగా పండాలని మన పెద్దల మన ఉషగౌడు ఆధ్వర్యంలో మరి మా తమ్ముడు రాజుగౌడు మరి అదేవిధంగా అందరి గౌడ సంఘం ఆధ్వర్యంలో చాలా మంచిగా జరగడం జరుగుతుంది.
శ్రోతల కోసం ఒక పాట.
మరి అదేవిధంగా ఎల్లు ఎల్లమ్మ ఎల్లు నువ్వు బాయిలో నా నుంచి ఎల్లు పాడు, ఎల్లమ్మ ఎల్లు నువ్వు బాయిలో నుంచి ఎల్లు, అరే ఎల్లు ఎల్లమ్మ ఎల్లు నువ్వు బాయిలో నుంచి ఎల్లు,
ఎల్లు ఎల్లమ్మ ఎల్లు నువ్వు బాయిలో నుంచి ఎల్లు.
ఆ ఎల్లమ్మ మాకొక్క కోరుకున్నది తల్లి కోరుకున్నది,
ఎల్లమ్మ మాకొక్క కోరుకున్నది తల్లి కోరుకున్నది.
కోరుకున్న వారికట కొడుకులనిస్తావట, అడిగిన వారికట ఆడపిల్లనిస్తావట.
ఎల్లమ్మ ఎల్లు బాయిలోని పైకి ఎల్లు,
అరే ఎల్లు ఎల్లమ్మ ఎల్లు నువ్వు బాయిలో ఎల్లు.
ఎల్లో ఎల్లమ్మ ఎల్లు బాయిలో పైకి ఎల్లు.
Thank you.
అదే అదే అది మేము ఎందుకంటే మేము ఇంత మటుకు అవుతుందని అనుకోలేదు. ఆ దేవుని పుణ్యాన మా కంఠమహేశ్వర స్వామికి ధన్యవాదాలు. మాకు ఆయనను ఏమనుకున్నామో ఆ రకంగా మంచిగా మేము అందులో గుడి కట్టి పెట్టుకున్నాము. మా గౌడ సంఘం అంతా కూడా సహకరించారు. మా ఊళ్ళో పెద్ద మనుషులు కూడా సహకరించారు. అట్లా మేము కొద్దిగా ఈ దారికి వచ్చినాము. అట్లా చాలా మంచిగా ఉంది. ఎల్లమ్మ, కాటమయ్య, సురమాంబ, నంది మొత్తం 9 విగ్రహాలు పెట్టినాము. మంచిగా ఉంది మాకైతే ఇప్పుడు సంతోషం.
అందరికీ నమస్కారం. ఇక్కడ మాది అమ్మ వాళ్ళది ఇక్కడ ఊరు, మా అత్తగారు ఊరు బండ్లగూడ, మాజీ కౌన్సిలర్ నేను. అయితే ఇక్కడ 3 రోజుల నుంచి పండుగలు అవుతున్నాయి. మనం కాటమయ్య ప్రతిష్టాపన, ఎల్లమ్మ తల్లిది, వనమైసమ్మ, 3 దేవతలది ఇప్పటి వరకు లేకుండే ఇక్కడ అందరూ సహకారంతో ఇక్కడ గుడి స్థాపిస్తున్నారు కొత్తగా. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అందరూ మేము ఆడపడుచులం అందరం రావడము, మా ఆడపడుచులు అందరిని పిలవడము, ఇంటింటికి మొత్తం ఒక పండగలాగా ఉంది. చాలా సంతోషం అనిపిస్తుంది మాకు.
హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ, నెమ్మనమున నిన్ను నమితి ఏలు మమ్మ శంభురాని, హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ, మూలాధారాది చక్ర కేలనంచిత కేలనంచిత పరిపాలనంచిత, శీలభూషణ భువన జాల శ్రీ విలసచ్చీల బాల, హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ, కార్యకారణాభిముక్త ఖండ విలాస ఖండ విలాస అఖండ విలాస, శశిఖండ విభూష, తుర్యాతీత సచిత్ కళ ఖండాలందమయాకార, హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ, తల్లి నీవే తండ్రి నీవే దాతయు నీవే దాతయు నీవే విధాతయు నీవే, ఎల్ల మేల్పు ఎల్ల మునులు ఎల్ల జీవకోట్లు నీవే, హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ, మైత షోడశాక్షరి రూప మంత్రరూపిణి మంత్రరూపిణి శ్రీ యంత్రచారిణి, సాధు హృదయ సౌధ నిలయ సకల కళామయాలయ, హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ, నాద బిందు కళాతీత నైష్టికస్తుత నైష్టికస్తుత సద్గోష్ఠి సంస్థుత, సాధు హృదయ సౌధ నిలయ సకల కళామయాలయ, హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ, బహువిధ పరీక్షిత నిజ భక్త మానస భక్త మానస సంత్యక్త మానస, భుక్తి ముక్తి ఆగమోక్త మోక్ష సకల వేత్రి కత్రి హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ. సుధా సింధు మణి ద్వీప సుస్థిరమూర్తే సుస్థిరమూర్తే లస సుస్థిర కీర్తే భోగరూప యోగ దీప పుణ్యనీప ఇక్షు చాప హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ. ఇంటూరీపురేశ్వరి భ్రమరేశ్వరేశ్వరి భ్రమరేశ్వరేశ్వరి భ్రమరేశ్వరేశ్వరి. కంటకముల గెంటుము ముక్కంటి ముద్దుల వాల్ గంటి, కంటకముల గెంటుము ముక్కంటి ముద్దుల వాల్ గంటి హారతిదే గైకొనుమా అమ్మ భవానీ, అమ్మ భవానీ మాయమ్మ భవానీ.
హాయిగిరి నందిని నందిత మేదిని విశ్వరి నోతిని నందనుదే హిరిగరన్యశినో తిరువాషిణి ఈశ్వరుదాత ఈశ్వరుదే భగవతి దేతుడు కంటతు తుమ్మిని కూరిక తుమ్మిని జయ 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 శరశాసురు మద్దిని బ్రహ్మ్యత మద్దుని శేరసుతే. జయ హనుమాను జ్ఞానగురు సాగర జయ కపీశ శివలోక ఉజార రామదూత అట్లిత బల్లమ్మ అన్ముత్తత పవన్సుత రామ మహాధీరతి విత్రకు బజరంగి కుంతి దివారిని మతికే సంగి కంచన నిర్మిత దాట తెరేష కాలన కుంచిత కుంవేశ హాతు భద్రాభితులాభి రాజే కాందే మూతో దేవో సాజే శంఖ సుబన్ కేసిన నందన చేత పప మవ జగవంతన విజ్ఞవానుని అచ్చాతర రామకాచ.
మూడుచింతలపల్లి గౌరవ గౌడస్వాములందరికీ, మాతాశ్రీలందరికీ, మా ఊరికి విచ్చేసిన ఆడపడుచులందరికీ, గౌరవ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. మా గౌడస్వాములందరూ కలిసి పట్టుదలతో ఈ గుడిని ప్రతిష్ఠించడం, గుడిని కట్టాలని నిర్ణయించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందులో మమ్మల్ని మా మాతా స్వాములందరినీ భాగంగా చేసి ఈ విగ్రహ ప్రతిష్టాపనలో, కళ్యాణ మహోత్సవంలో, హోమంలో అందరినీ మమ్మల్ని పాత్రలు చేసినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సంతోషం.
మా గ్రామం మూడుచింతలపల్లి. నా పేరు రమాదేవి. మా గ్రామం మూడుచింతలపల్లి, మా మండల్ మూడుచింతలపల్లి, మా జిల్లా మేడ్చల్. మాకు ఇప్పటి వరకు ఎల్లమ్మ గుడి, కాటమయ్య గుడి లేకుండే. ఇప్పుడు మా గౌడ్స్ మొత్తం కలిసి కాటమయ్య, ఎల్లమ్మ గుడి, వనమైసమ్మ గుడి ప్రతిష్ఠించిన ఈరోజు పూజలు నిన్న హోమం కాల్చిరు, ఈరోజు ప్రతిష్ఠ అయినాయి. రేపు బోనాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం మూడుచింతలపల్లి మండలంలో అత్యంత వైభవంగా, అంటే ప్రతిష్టాత్మకంగా ఈరోజు గుడి నిర్మాణం జరిగి ఈరోజు విగ్రహ ప్రతిష్ట కంఠమయ్య స్వామి మరియు ఎల్లమ్మ దేవత మరి ఇంకా దేవతలందరినీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించినారు. నాతో పాటు పెద్దలందరూ కూడా ఇక్కడ ఈ స్థానిక వాసులే కాకుండా నియోజకవర్గం నుంచి కూడా పెద్దలందరూ కూడా పాల్గొని దీన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ముఖ్యంగా ఈ మూడుచింతలపల్లి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు అందరికీ కూడా ఈ దేవుని ఆశీస్సులతో అన్ని రకాలుగా బాగుండాలి. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం ఎన్నో సంఘటనలు జరుగుతాయి. అందరినీ కూడా అంటే ఆరోగ్యంగా ఈరోజు అన్ని రకాలుగా బాగుండే విధంగా దేవుడు ఆశీస్సులతో మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మూడుచింతలపల్లి మండలంలో మున్సిపల్లో హెడ్ క్వార్టర్లో ఎల్లమ్మ కాటమయ్య విగ్రహ ప్రతిష్ట వైభవంగా మూడుచింతలపల్లి గౌడ సోదరులందరూ మా అందరితోని కలుపుకొని గ్రామంలో ఉన్న చిన్న పెద్ద అందరినీ కలుపుకొని ఈరోజు అత్యంత వైభవంగా ఈ ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఇది భగవంతుడు వారికి కాదు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, దేశంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు ఈ ప్రతిష్ట కార్యక్రమంలోనే మా మూడుచింతలపల్లి మున్సిపల్లో మొన్న ఆదివారం నాడు కుంభవర్షం గురించి ప్రతి చెరువు, చెక్ డ్యాములు అన్నీ కూడా పొంగి పొరిలినాయి. కాబట్టి అమ్మవారి దయ చూస్తూ ఉంటే ప్రతిష్ట కన్నా 2 రోజుల ముందే ఈ కార్యక్రమం ఉంది కాబట్టి తప్పకుండా అమ్మవారు ఇంకా దయకరిచి రేపు సుభిక్షంగా రాష్ట్రాన్ని, మా ఊరును, మా మున్సిపల్ను మంచిగా చూడాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ సెలవు.
కంఠమహేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గౌడ సంఘం ఆధ్వర్యంలో కన్నుల పండగగా ఇది 3 రోజుల పాటు కూడా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలయ్యారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి కృపతోటి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.